హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. December ముప్పై ఒకటి కదా, ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు మీరు కేక్ కట్ చేసుకుంటారు కదా, ఆ కేక్ కటింగ్కి ముందే మీరు తప్పకుండా ఇలా చేసుకోండి. ఇలా చేసినందువల్ల వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మీకు సకల శుభాలు కలిగి మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అది కూడా సోమవారం వచ్చింది కాబట్టి ఆ బోలా శంకరుని కోరుకుంటే మీ కోరికలన్నీ తీరతాయి. ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ వినండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన నూతన సంవత్సరం ప్రారంభ దినం. ఇది మన తెలుగు సంవత్సరం కాకపోయినా కూడా ఈ రోజు నుండి సంవత్సరం మారుతుంది. ఉగాది మన తెలుగువారి సంవత్సరాది అయినా కూడా అధికారికంగా మారేది జనవరి ఒకటవ తేదీనే కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం లేచిన వెంటనే చేసే మొదటి పని దేవాలయానికి వెళ్ళటం. ప్రతి ఒక్కరూ వారి వారి ఇష్ట దేవతా ఆలయాలకు వెళ్ళి దర్శించుకుని వస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ప్రారంభం అవటం వల్ల ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్తారు. వచ్చే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వారి జీవితంలో సకల శుభాలు కలగాలని, వారు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని ఆ బోలాశంకరుని కోరుకుంటారు. అయితే కొన్ని చిన్న చిన్న పనులు చేయటం ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మనకు కలిసి వస్తుంది. అవి ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఎంత కష్టపడినా కూడా దానికి తగిన ఫలితం రావట్లేదు అనుకుంటున్నారో, అలాగే అప్పుల బాధలు తీరాలి అనుకున్నవారు, ఆదాయం పెరగటం లేదు మా ఆదాయం పెరగాలి అనుకున్నవారు ఆ పరమశివునికి తేనెను నైవేద్యంగా పెట్టండి. దీని ద్వారా మీ ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఏం చేసినా చెయ్యకపోయినా ఆ పరమశివునికి తేనెని నైవేద్యంగా తప్పకుండా సమర్పించి మీకున్న కష్టాలు మొత్తాన్ని తొలగించుకోండి. ఈ పని మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా మిస్ కాకుండా చేసుకోండి. ఇకపోతే విద్యార్థులు చదువుపైన లగ్నం చేయాలి అనుకున్నవారు, పోటీ పరీక్షలకు వెళ్ళేవారు, అలాగే చదువుకు కానీ దానికి సంబంధించిన వాటిలో కానీ విజయం సాధించాలి అని అనుకున్నవారు శనగపప్పును స్వామివారికి నివేదించండి. అంటే మహాశివునికి శనగపప్పుతో చేసిన ఏదైనా సరే ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. అలా శనగపప్పుతో చేసిన నైవేద్యాన్ని గనక పరమశివునికి సమర్పించినట్లయితే తప్పకుండా మీ పిల్లలు ఎలాంటి విద్యలోనైనా సరే, ఎలాంటి పరీక్షల్లోనైనా సరే తప్పక విజయం సాధిస్తారు. మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. భార్యాభర్తల మధ్య సయోధ్య కొరకు ఇంట్లో ఏదైనా తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నా, వారిద్దరూ కొంచెం మనస్పర్ధలతో దూరంగా ఉన్నా, చికాకులుగా ఉంటుంటే కనుక ఆ శివయ్యకు కుంకుమ పువ్వు కలిపిన పాలను నైవేద్యంగా పెట్టండి. దీని ద్వారా కుటుంబంలో మంచి సంతోషకరమైన వాతావరణం తప్పకుండా నెలకొంటుంది. ఇలా మనస్పర్ధలున్న ప్రతి భార్యాభర్తలు కూడా తప్పకుండా ఈ పనిని చేసుకొని మీ సమస్యలను తొలగించుకొని ఆ శివుడి అనుగ్రహంతో మీరు చక్కగా సంసారం చేసుకోవచ్చు. అలాగే మంచి ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో దాంతోపాటు మాకు ఎప్పటి నుంచో ప్రమోషన్స్ ఆగిపోయాయి, ప్రమోషన్స్ రావటం లేదు, ఎందుకనో ఎక్కడ ఇబ్బంది జరిగిందో అని తెలియక చాలామంది సతమతం అవుతూ ఉంటారు కదా. మనము మా సొంత ఊరికి వెళ్ళాలి, ట్రాన్స్ఫర్లు కావాలి అనుకునే వాళ్ళు, ఎక్కడో దూర ప్రదేశాల్లో జాబులు చేసుకుంటూ మా సొంత గూటికి చేరుకోవాలి అనుకునేవారు కూడా ఉంటారు కదా. వారు కొన్ని నల్ల నువ్వులను నీటిలో కలిపి స్వామివారి వద్ద ఉంచి నమస్కరించుకోండి. జనవరి ఒకటవ తేదీన మీ సమస్యను బట్టి పరమశివుడికి వీటిని సమర్పించండి. అయితే అర్ధరాత్రి పన్నెండు గంటలు అవ్వగానే మీరు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ తర్వాతే మీరు కేక్ కట్ చేసుకోవాలనుకున్నా, స్వీట్లు తినాలనుకున్నా ఆ తర్వాతే ఆ పని చేయండి. తెల్లవారి శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చాలా చాలా బాగుంటుంది. ఆ భోలాశంకరుడు మీ ప్రతి ఒక్క కోరికని కూడా మీరు కోరుకున్న వెంటనే తీరుస్తాడు. అందుకే ఆయనకి భోలాశంకరుడు అనే పేరు వచ్చింది. ఈ సంవత్సరం సోమవారం రోజు జనవరి ఫస్ట్ రావటం మన అదృష్టంగా భావించి శివాలయానికి వెళ్ళి ఆ భోలాశంకరుడికి ఇష్టమైన నైవేద్యాలను, పూలను, బిల్వపత్రాలను సమర్పించి మన మనసులో ఉన్న కోరికలను చెప్పుకొని నేను చెప్పిన విధంగా ఈ నైవేద్యాలను ఎవరికి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యలను అనుకొని ఆ దేవుడికి ఆ నైవేద్యాన్ని, ఆ పూలని సమర్పించుకొని రండి. ఇక ఈ సంవత్సరం ఒకటవ తేదీ నుంచే మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయి అని నేను ఈ వీడియో మీకు షేర్ చేయటం జరిగింది. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మళ్ళీ మళ్ళీ చూసుకొని ఇందులో నేను చెప్పిన విధంగా మీరు చేసుకున్నారు అంటే మీకు అన్ని సకల శుభాలు కలిగి మీరు అనుకున్న పనులన్నీ దివ్యంగా జరుగుతాయండి. విన్నారు కదండి, ఈరోజు అర్ధరాత్రి ముప్పై ఒకటవ తేదీ ఏం చేయాలి, జనవరి ఒకటవ తేదీన ఏం చేయాలి, దేవుడికి ఎలా నైవేద్యాలు పెట్టుకోవాలి, ఎలా నమస్కారం చేసుకోవాలి అనే విషయాలన్నీ మీకు క్లుప్తంగా చెప్పాను కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా చాలా అవసరం అండి.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Kerala వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ మీ జుట్టు ఒత్తుగా, నల్లగా, అందంగా, నిగనిగలాడుతూ పొడవుగా ఎప్పటికీ మీ హెయిర్ తెల్లబడకుండా ఉండాలి అంటే ఈ కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ని వాడి తీరాల్సిందేనండి. నేను అన్నీ కొని ఈ ఐటమ్స్ అన్నీ మంచి క్వాలిటీ కొని ఈ ఆయిల్ని నేను తయారు చేపిస్తున్నానండి నా సబ్స్క్రైబర్స్ కోసం. చాలామంది వాడుకొని వాళ్ళ హెయిర్ ఊడటం తగ్గిపోయిందని మళ్ళీ మళ్ళీ తీసుకొని మళ్ళీ మళ్ళీ తీసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటున్నాం మేడం, మీకు చాలా thanks madam, ఇంత మంచి హెయిర్ ఆయిల్ని మాకు అందిస్తున్నందుకు అని చెప్పి చాలామంది కాల్స్ చేసి చెప్తున్నారండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది దేశవ్యాప్తంగా తీసుకుంటున్నారండి. అంత బాగా పనిచేస్తుందని, హెయిర్ ఊడటం వెంటనే ఆగిపోతుంది మేడం, మేము ఒక టూ డేస్ వాడగానే మా హెయిర్ ఊడటం ఆగిపోయిందని చెప్పి కాల్స్ చేసి చెప్తున్నారండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి.